శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున నోరు మంచిదైతే ఊరు మంచిదే. ఇదండి శీర్షిక కుసుమం. నోరు మంచిదైతే ఊరు మంచిదే. ట్యాగ్ లైన్ వచ్చి మాట మహత్యం. ట్యాగ్ లైన్ మాట మహత్యం. మనకు ఒక సామెత ఉంది, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని చెప్పి. అంటే మన నోట్లో మంచి మాటలు నాలుగు ఉంటే ఊరంతా మనకి స్నేహితులు అవుతారు. అదే నోటి నుంచి నాలుగు చెడ్డ మాటలు మాట్లాడినా ఎదుటి వాళ్ళను బాధ కలిగించే విధంగా, ఎదుటి వాళ్ళ మనసును హర్ట్ చేసే విధంగా మనం మాట్లాడితే శత్రువులు అయిపోతాం. ఓ మంచి మాట ఎందరినో మిత్రులను చేస్తుంది. ఒక పరుషమైన మాట, ఒక చెడ్డ మాట మనల్ని మిత్రుల నుంచి దూరం చేస్తుంది. ఈ సామెత ఎప్పటి నుంచో మనకు ఉండనే ఉన్నది. అట్లాగే యక్షుడి రూపంలో ఉన్నటువంటి యమధర్మరాజు లోకంలో అత్యంత పదునైనది ఏది అని ప్రశ్నించి ఉంటే వెంటనే దానికి ధర్మరాజు మానవుడి మాట అని సమాధానం చెప్పి ఉండేవాడే. ఎందుకంటే మన మాటకు అంతటి మహత్తర శక్తి ఉందండి. ఈ శక్తి ఇటు అనుకూలంగా ఉంటుంది, అటు ప్రతికూలంగానూ కూడా ఉంటుంది. ఆపదలో ఉన్న వారికి ఒక మంచి మాట చాలండి. అది వారికి సంజీవనిలా పనిచేస్తూ ఉంటుంది, సంజీవనిలా పనిచేస్తుంది. మరి నిందతో కూడిన మాట పరుషంగా ఉంటుందండి. అది ఎదుటి వారిని మెత్తగా గాయపరుస్తుంది కూడా. వెరసి మాట అగ్గిపుల్ల లాంటిది. అవును కదా, మాట అగ్గిపుల్ల లాంటిది. దానితో దీపం వెలిగించుకోవచ్చు, లేదా దేన్నైనా తగలబెట్టేయచ్చు. ఏ విధంగా చూసినా మనకి మన మాట చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైంది. నిజంగా కష్టకాలంలో ఉన్న వాళ్ళను, లేదా దైన్య స్థితిలో ఉన్న వాళ్ళను, లేదా కుటుంబ సభ్యుల్లో ఎవరినైనా కోల్పోయి ఉన్న వాళ్ళను, బాధపడుతున్న వాళ్ళను మనం వెళ్ళి చక్కటి నాలుగు మాటలతో వాళ్లకు ధైర్యం చేకూరిస్తే, ఓదారుస్తే వాళ్ళ జీవితాంతం మర్చిపోలేరు.
ఎప్పుడు తలుచుకుంటూ ఉంటారు, నేను కష్టకాలంలో ఉన్నప్పుడు అప్పుడు వచ్చి నువ్వు ధైర్యం చెప్పావు అని చెప్పి. అలాగే నిస్సహాయ స్థితిలో ఉండి ఏమి చెయ్యాలో పాలు పోక ఆత్మహత్య శరణ్యం అని భావించే వాళ్లకు వాళ్ళ మనసులో ఉన్న ఆ భావాన్ని గ్రహించి గనక మనం వాళ్లకు స్ఫూర్తిని నింపి మళ్ళీ వాళ్ళల్లో ఆశలు చిగురింపు చేసేలాగా మాట్లాడితే అంతకు మించి ఏముండదండి. ఒక కొత్తగా ఒక వ్యక్తి పరిచయం అయితే ఆ వ్యక్తితో మనం మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు ముగిసిన తర్వాత ఇంకా ఆ వ్యక్తి దగ్గర నుంచి నిష్క్రమిస్తున్నట్టుగా మనం మాట్లాడటానికి ఇక బయలుదేరమంటారా అని అడగంగానే వెంటనే అట్నుంచి రావాల్సిన రెస్పాన్స్ రెస్పాండ్ ఏంటంటే, సార్ మళ్ళీ ఎప్పుడు కలుద్దాం సార్, మేడం మళ్ళీ ఎప్పుడు కలుద్దాం అని గనక ఒక ఆత్మీయంగా అట్నుంచి సమాధానం వచ్చింది అని అంటే మనం వాళ్ళను మన మాటలతో ఆకట్టుకున్నట్లే అవుతుంది. అంతే తప్ప బాబోయ్ వీడితో ఏంట్రా బాబు ఇంతసేపు మాట్లాడుతూ వచ్చాం, హిజాలు జీవితంలో మళ్ళీ కనబడితే హలో అంటే పోలో అంటూ పారిపోవాలి అని అనిపించకూడదండి. మన మాట మాటల మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా తులనాత్మకంగా, అంటే తూకంలో తూసినటువంటి తూకపురాళ్ళలాగా మాట్లాడాలి. అంతే తప్ప దూషించే విధంగా అలాగే తూలాడే విధంగా వారితో మాట్లాడకూడదండి. ఏది ఒకరికి మేలు చేస్తుందో అది మంచి మాట అవుతుంది. ఏది ఒకరికి కీడు చేస్తుందో అది మహాదారుణమైన చెడ్డ మాట అవుతుంది. మంచి మాటలో సారాన్ని గ్రహించి మేలు పొందిన పురాణ పురుషులు ఎందరో ఉన్నారండి. అలాగే పెద్దలు చెప్పిన మాట చద్దన్నం మూట అనేది కూడా మనకు సామెతగా మనకు వర్తిస్తూ ఉంటుంది. పెద్దలు చెప్పిన మంచి మాట విని ఉన్నత స్థాయికి ఎదిగిన మానవతా మూర్తులు, మహోన్నత మూర్తులు కూడా ఉన్నారు. అలాగే చెడ్డ మాటలు విని అష్టకష్టాలు పడ్డ దేవతలు సైతం ఉన్నారు, మానవులు సైతం కూడా ఉన్నారండి. కనుక మాటను నోట్లోంచి వదలటంతో, తూటాలాగా మాట్లాడటంతో పాటు మాటలు చక్కగా స్వీకరించడంలోనూ జాగ్రత్త వహించి వాడిన మాట విసిరిన రాయి తిరిగి రావంటారు. అలాగే ఎవరితో ఎందుకు మాట్లాడుతున్నామో అనే స్పృహ ఖచ్చితంగా ఉండాలి.
ఒకానొక సంబంధం సందర్భంలో మనం మాట్లాడాల్సి వస్తే మాట చాలా క్లుప్తంగా ఉండాలి, స్పష్టంగా అర్థమయ్యే రీతిలో ఉండాలి. అంతే తప్ప అగమ్య గోచరంగా అర్థం కాని విధంగా పెద్ద పెద్ద కాంప్లెక్స్ సెంటెన్స్లతో మనం మాట్లాడకూడదండి. సింపుల్ సెంటెన్స్తో మాట్లాడాలి. అతి తక్కువ వ్యవధి తీసుకోవాలి. చెప్పదలుచుకున్నదేదో సుస్పష్టంగా చెప్పాలి. అది కూడా కరుకుతనం లేకుండా చక్కగా హృదయాల్ని హత్తుకునే విధంగా, ఎదుటి వాళ్ళు ఆలోచింపచేసే విధంగా మనం మాట్లాడితే మనల్ని మంచి స్నేహితులుగా స్వీకరిస్తారు, ఆత్మీయులుగా భావిస్తారు, మనకు ఎంతో దగ్గర అవుతారు. అలా కాకుండా ఎదుటివాడు మనని గుడ్ మార్నింగ్ అంటూ పలకరిస్తే, ఆ గుడ్ మార్నింగ్ ఏం నా బొంద గుడ్ మార్నింగు, పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏంటా గుడ్ మార్నింగు, ఏం జరుగుతుందని గుడ్ మార్నింగ్ చెప్తావు నువ్వు, నాకంతా బ్యాడ్ మార్నింగే అని కొంతమంది మాట్లాడతారు. అలాగే కొంతమంది మనం చక్కగా స్మైలీగా వికసిత వదనంతో మనం చక్కగా నవ్వుతూ పలకరిస్తే విషపు నవ్వులు వెదజల్లుతారు. వాటిలో నుంచి ఎప్పుడు నిస్సారం, ఎప్పుడు నిరాశ నిస్పృహలు, ఎప్పుడు జీవితం ఎందుకు ఈ జీవితం అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళని పలకరించడం కన్నా మౌనంగా పక్కకి తప్పుకొని వెళ్ళిపోవటమే ఉత్తమం అనిపిస్తుంది. కాస్త వయసులో మనకంటే చిన్నవాళ్లతోనో లేదా సేవకులతోనో, అంటే సర్వీసింగ్లో మనం సుపీరియర్స్ అయినప్పుడు మనకన్నా తక్కువ క్యాడర్లో ఉన్న వాళ్ళతోనో మాట్లాడే సందర్భంలో కాస్త మనకు తెలియకుండానే ఒక విధమైనటువంటి అహం మనకు అడ్డం వస్తుంది. సుస్పష్టంగా అది కొట్టొచ్చినట్లు కూడా కనిపిస్తూ ఉంటుంది. దాన్ని మనం నియంత్రించుకుంటే మన మాటలు ఎదుటివారి మెడలో ముత్యాల మాలలు అవుతాయి. వాళ్ళ హృదయ స్పందనలో మనం చిరస్థాయిగా నిలిచిపోతామండి. నాయకుడు లక్షణం కూడా అదే. ఒక ప్రజానాయకుడు కానీ, సమాజాన్ని ఉద్ధరించే నాయకుడు కానీ, ఒక లీడర్ కానీ ఉండాల్సిన లక్షణాలు సామాన్య మానవుడి దగ్గర నుంచి, సాదాసీదా రిక్షావాడి దగ్గర నుంచి అతి సంపదలతో కూడిన వాడి దాకా అందరితో సమానంగా, అందరితో చాలా చక్కగా, చాకచక్యంగా, సమయస్ఫూర్తిగా నవ్వుతూ పలకరించాలి. అదే మనం ఒక పేదవాడిని ఆత్మీయంగా భుజం మీద దగ్గర చెయ్యేసి, ఏం తమ్ముడు బాగున్నావా, లేకపోతే ఏం పెద్ద అయినా బాగున్నావా, ఏం చేస్తున్నావు, వేళటికి అన్నం తింటున్నావా, ఆరోగ్యం చూసుకుంటున్నావా అని పలకరిస్తే పొంగి పొరలిపోతాడు. ఒకసారి అనారోగ్యం ఉన్నా, ఏదో నిరాశ ఉన్నా మాట పలకరింపుకు మొత్తం లోపల ఉన్న నిరాశ పోతుంది, అనారోగ్యం కూడా పారిపోతుంది. అలా మాట్లాడాలి. మన దగ్గరికి తీసుకోవటంలో హక్ చేసుకోవటం, ఆత్మీయంగా పలకరించటం, అది ఎక్కువగా రాజకీయ నాయకుల లక్షణాలు. రాజకీయాల్లో మంచి సుప్రసిద్ధులు అవ్వాలి అంటే ముఖ్యంగా మాట్లాడటం నేర్చుకోవాలి. అసలు బిహేవియర్, అది నటనైనా అవ్వచ్చు, ఒరిజినల్గా అయినా అవ్వచ్చు, అది నటనైనా అవుతుంది. ముఖ్యంగా రాజకీయ నాయకుల్లో ఎక్కువగా ఉండేది నటనే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎలక్షన్స్ వచ్చేటప్పుడు మనం చూస్తూ ఉంటాం, మన ఇళ్లల్లోకి వచ్చేస్తారు, చొరబడిపోతారు, వంటింట్లోకి వెళ్ళిపోతారు. ఏమక్కయ్య ఏం చేస్తున్నావు, టీ పెడుతున్నావా, నేను వచ్చానని శ్రమ పడద్దు అంటారు. లేకపోతే ఏంటి బావకి మధ్య సరిగ్గా అన్నం పెట్టట్లేదా, బక్క చిక్కిపోతున్నాడు అంటారు. లేకపోతే ఎక్కువ పెడుతున్నావా, ఫ్యాట్ బాడీ వస్తుంది అంటారు. ఎందుకంటే చివరికి మీ పవిత్రమైన ఓటు మాకు వేస్తారు కదా అని అడగటానికి అటు ఆడ అభ్యర్థులైనా మగ అభ్యర్థులైనా సరే ఇదే మాట, ఇదే తీరు. మళ్ళీ చచ్చిన నీ గడప తొక్కరు మళ్ళీ ఐదేళ్ల దాకా, వాళ్ళు ఓడినా గెలిచినా సరే. అలా ఉంటుంది రాజకీయ నాయకులు. అలా ఉండకూడదు. లోకనాయకుడు అనిపించుకోవాలి, ప్రజానాయకుడు అనిపించుకోవాలి, పేదల పాలిటి పెన్నిధి అనిపించుకోవాలి. అలా ఉంటే గనక అది రాజకీయ లక్షణాలు. అది ఒరిజినల్గా లీడర్షిప్ అనేటువంటిది నాయకత్వ లక్షణాలు పుడికి పుచ్చుకోవాలి. అంతే తప్ప నేను లీడర్ని, నేను నాయకుడిని, నేను ప్రజానాయకుడిని అని కొంతమంది విర్రవీగుతూ ఉంటారు. అది తప్పు. ప్రజల్లో నుంచి అభిమానం పుట్టుకొచ్చి నిన్ను నాయకుడిని చేయాలి. అన్నా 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 అని నీ చుట్టూ మోగేటట్టు నువ్వు చెయ్యాలి. పేదల్ని కష్టకాలంలో ఆదుకోవాలి. వాళ్ళ ఇంట్లో పుట్టినరోజు జరుపుతుంటే గుడిసెల్లో వెళ్ళాలి. అలాగే వాళ్ళ ఇంట్లో సహపంక్తి భోజనాలు జరుగుతుంటే ఆ ఏరియాలో, ఆ కాలనీలో వాళ్ళ మధ్యలో కూర్చొని తినాలి. నువ్వు నటించు, ఏదైనా చేయి, వాళ్ళ ప్రజల్లో హృదయాల్లో నిలిచిపోవాలి. అది నాయకత్వ లక్షణాలు. అలా నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకున్నటువంటి గొప్ప నాయకులు ఎందరో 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 నిస్వార్థంగా, పైగా ఏ స్వార్థం ఆశించకుండా ప్రజల మనోఫలకాలపై శాశ్వతమైన కీర్తి ప్రతిష్టలు ఆర్జించినటువంటి రాజకీయ నాయకులు కానీ, సినిమా నటులు కానీ, హీరోలు కానీ, హీరోయిన్స్ కానీ ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. సమాజ సేవ కార్యకర్తలు, ఆధ్యాత్మిక ప్రవచనకర్తలు, మరి పురాణాలు చెప్పేవాళ్ళు, అలాగే స్వామీజీలు, మఠాధిపతులు, పీఠాధిపతులు ఎందరో ఎందరో. మనం వాళ్ళ మాట విన్నా, వాళ్ళ వచనం విన్నా, వాళ్ళ ప్రవచనం విన్నా మనం నా నాగుపాముల్లాగా తలలూపేస్తాం. వాళ్ళు ఏది చెప్తే అది శిరసారమామి అంటూ మరి ఆచరిస్తూ ఉంటాం. అలా ఉండాలి మాట తీరు. లోకంలో అందరూ ఒకే విధమైనటువంటి తెలివితేటలతో ఉండరు కదా. జిహ్వకో చాపల్యం, బుర్రకో బుద్ధి అన్నట్టుంటారు. ఇద్దరు వ్యక్తుల మధ్య సంభాషణలో ఎవరిదో ఒకరిది డామినేషన్ ఉంటుంది, పైచేయిగా ఉంటుంది. అది వారి విషయ పరిజ్ఞానం, సమయస్ఫూర్తిని బట్టి కూడా ఉంటుందండి. సమాజంలో ఎప్పుడూ ఇద్దరు వ్యక్తుల సంభాషణ అర్థవంతంగా ఉంటుంది. ఆ ఇద్దరితో ఆ ఇద్దరిలో ఒకడు వివేకవంతుడైతే రెండో వాడు చురుకైన వాడు. వివేకవంతుడికి ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో బాగా అనే వివేకం ఉంటుంది, విచక్షణ ఉంటుంది. చురుకైన వ్యక్తికి ఎప్పుడు మాట్లాడాలో స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే చురుకైన వ్యక్తే ప్రాధాన్యుడు వివేకం ఉన్నటువంటి వ్యక్తి కన్నా. మన దగ్గర దగ్గర చాలా పాండిత్యం ఉండవచ్చు, మనలో బోలెడు టాలెంట్స్ ఉండొచ్చు, మల్టీ టాలెంట్ ఫెలోస్ లాగా మనం ఉండవచ్చు. కానీ ఏది అవసరమో అదే మాట్లాడటం వల్ల ఆ మాటలకు విలువ దక్కుతుంది. ఒక నలుగురు మాట్లాడుకుంటున్నప్పుడు మన సంభాషణ నలుగురిని ఆకట్టుకునే విధంగా ఉండాలి తప్ప మనం వాళ్ళతో మాట్లాడేటప్పుడు మన ప్రతిభా పాటవాలన్నీ కూడా వ్యక్తం చేయాలని, మనలో ఉన్న టాలెంట్ మొత్తం వాళ్ళ ముందు కక్కేయాలని చెప్పి వాళ్ళను మనం రికగ్నైజేషన్, మనని చూసి గుర్తించేసేలాగా అబ్బా అని పొగడాలని, ఇలాంటివన్నీ పెద్ద పెద్ద ఆలోచనలు పెట్టుకొని మనం డామినేట్ చేస్తూ మాట్లాడితే మనం అభాసు పాలైపోతాం, అవమానాల పాలైపోతాం, వాళ్ళకి ఒకానొక సందర్భంలో దూరం కూడా అయిపోతూ ఉంటాం. కాబట్టి ఎప్పుడు మన ప్రతిభను, మన టాలెంట్ను చూపించాలని మాత్రం ప్రయత్నించొద్దండి. సందర్భానుసారంగా, సందర్భోచితంగా మనం మాట్లాడాలి. ఆటోమేటిక్గా మన మాట తీరు ఎదుటి వాళ్ళని ఆకట్టుకుంటే అంతకు మించి మరి ఇంకే విధమైనటువంటి న్యాయం ఉండదు. న్యాయం జరుగుతుంది, అంతే, అన్యాయం ఉండదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రవచనకర్తలు ఎంతోమంది ఎంతోమంది ఉన్నా మరి చాగంటి వారి బాట, చాగంటి వారి మాట ఏ నోట విన్నా కూడా ఆనందకరంగా ఉంటుంది. ఆయన మాటలకు, ఆయన ప్రవచనాలకు ఎంతోమందిలో మార్పు తీసుకొచ్చాడు, చైతన్య స్ఫూర్తి తీసుకొచ్చాడు ఆయన. ముఖ్యంగా తల్లిదండ్రుల పట్ల బిడ్డల ఆదరణ, ప్రేమ, వాత్సల్యం. ఎక్కడో వృద్ధాశ్రమాల్లో ఉన్న వెళ్ళి తల్లిదండ్రులను కూడా ఇంటికి తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు చాగంటి వారి మాటలు విని. చాగంటి వారి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక సమావేశాలు ఎక్కడ జరుగుతూ ఉంటాయో ఆ సభాస్థలి దగ్గరికి జనం కిక్కిరిసిపోతూ ఉండేవాళ్ళు. యూత్ ముఖ్యంగా వచ్చేవాళ్ళు, యువత ముఖ్యంగా, మహిళా రత్నాలు, మహిళా మణులు విపరీతంగా వచ్చేవాళ్ళు. కిటకిట కిటకిటలు ఆడిపోతూ ఉండేది. ఒకానొక సందర్భంలో కొంచెం కవరేజ్ చేయటానికి టీవీ వాళ్ళు వెళ్ళినా వాళ్ళకి ప్లేస్ ఉండేది కాదు కెమెరాలు పెట్టుకోవటానికి. అంత గొప్ప ఆయన, నిజంగా ఆయన ఆకట్టుకున్నాడు ఆ రోజుల్లో. ఆ తర్వాత తర్వాత ఆయనకు ఓపిక లేకపోవటం ఒకటి, ఆయన సమయం కుదరకపోవటం ఒకటి, కొంచెం పదవీ బాధ్యతలు మరి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వటంతో ప్రవచనాలు తగ్గించారు చాలా వరకు. ఆరోగ్యరీత్యా కూడా అనుకోవచ్చు మనం. రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఆయనకి చాలా రెస్ట్ కావాల్సి వస్తుంది. అలాగే మాటతో ఆకట్టుకోవాలండి. మాటకు మనం విలువ దక్కించుకుంటే కనుక మన జీవితాంతం ఎప్పుడు కలిసినా, ఎప్పుడు మాట్లాడినా, అది ఫోన్లో మాట్లాడవచ్చు, ప్రత్యక్షంగా మాట్లాడవచ్చు. మా ఇంటికి రావచ్చు కదా సరదాగా కాఫీకి, లేకపోతే మా ఇంటికి రావచ్చు కదా ఓ పూట చక్కగా భోజనం చేసుకుంటూ మాట్లాడదాం అని అనిపించుకున్న జన్మ ధన్యం. అంతకు మించి వేరేది ఏది ఉండదు. అలా అనిపించుకుంటే అంతకన్నా మనకు కావాల్సింది ఏముంటుందండి చెప్పండి. మాటలు ఎంత జాగ్రత్తగా ఉపయోగించాలో మరి చాలా వేల ఏళ్ల క్రితం గౌతమ బుద్ధుడు చెప్పాడు మనకి. గౌతమ బుద్ధుడే చెప్పాడు ఏళ్ల క్రితమే, వ్యర్థమైనటువంటి మాటల కంటే మౌనం చాలా గొప్పదన్నాడు బుద్ధుడు. భిక్షాటన సమయంలో కొందరు గృహస్థులు బుద్ధుణ్ణి దూషించేవారు. మరి అలాంటి సందర్భాల్లో చిరునవ్వే సమాధానంగా ఇచ్చేవాడు గౌతమ బుద్ధుడు. ఎందుకంటే అలాంటి వారితో ఆర్గ్యుమెంట్స్ చేయటం, వాదులాడటం వల్ల సమయం వృధా అని గౌతమ బుద్ధుడికి బాగా తెలుసు. వారిని బుద్ధుడు నిందించడం కూడా చేసేవాడు కాదు. ఒక చిన్న చిరునవ్వుతో ఓకే అలాగే అన్నట్టుగా ఒక స్మైల్ ఇచ్చి తలూపి మళ్ళీ భిక్షాటన కొనసాగించేవాడు. ఎందుకంటే పరనింద వల్ల తన ప్రశాంతత కూడా డిస్టర్బ్ అయిపోతుంది కదా. మరి మాట తీరు సంస్కారానికి నిదర్శనం అండి. పెద్ద పెద్ద మాటలు మాట్లాడటం గొప్ప కాదు. ఎదుటి వారిని నొప్పించని మాట చిన్నదైనా సరే గొప్పదే. అర్థవంతమైన మాటకు ఎప్పుడు కూడా విలువ ఉంటుందండి. సముచితమైన మాట సందర్భాన్ని సార్థకం చేస్తుంది. అవును కదా. చక్కగా న్యాయపరంగా కానీ ధర్మపరంగా కానీ మనం అసంబద్ధంగా ఉండే విధంగా మాట్లాడకుండా మరి నిజంగా పది మందిని ఆకట్టుకునేటట్టు మాట్లాడితే వాళ్ళ హృదయాల్లో మన స్థానం సుస్థిరంగా నిలిచిపోతుందండి. కాబట్టి ఎవరికైనా సరే ముఖ్యం మన నోటి వెంట నుంచి వచ్చే మాటే మనల్ని ఉన్నతుల్ని చేస్తుంది, ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. అలాగే పది మందిలో మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తుంది. పది మంది ఆత్మీయులను, పది మంది ఆప్తమిత్రులను దగ్గర చేస్తుంది. అదే గనక మాట పెడసరంగా ఉన్నా, పెడసరిగా ఉన్నా, గడసరిగా ఉన్నా, లేక లేకపోతే కొంచెం ఎడాపెడా మాట్లాడినా, చిటపట్లాడుతూ ఉన్న మాట ఫటఫట మనం వాళ్ళ దూరం అయిపోతాం, వాళ్ళ జీవితాలకే దూరం అయిపోతాం, మిత్రులు తగ్గిపోతారు, అతి సన్నిహితంగా ఉండే స్నేహితులు కూడా నీకు దూరం అయిపోతారు. కాబట్టి మనం మాట్లాడే ముందు కానీ, ఒక పనికి సంబంధించి కార్యరంగంలో దిగటానికి ముందు కానీ ఒకటికి పదిసార్లు ఆలోచించి అడుగు ముందుకు వేయాలి, మాట ముందుకు పడాలి, నోట్లోంచి జారాలి. ఒకవేళ కాస్త తప్పటడుగు వేస్తే కాలుని తీసి మళ్ళీ సరి చేసుకోవచ్చు. లేకపోతే ఏ బురదలోనూ కాలు పడితే కాలు శుభ్రంగా కడుక్కొని మనం నీట్గా ఉండొచ్చు. కానీ నోటి నుంచి మాట జారితే తిరిగి వెనక్కి వాపస్ తీసుకోలేము. ఆ మాట పవర్ఫుల్ అయితే లైఫ్ లాంగ్ వాళ్ళ మీద ఇంపాక్ట్ అవుతుంది. కాబట్టి మనం ఎదుటి మనిషితో మాట్లాడేటప్పుడు అలా అని బాగా ఆలోచించి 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 ఏదో పది నిమిషాల తర్వాత మాట్లాడటం అట్లా కాదు. అదంత ఇది జోకీగా ఉంటుంది. ఏంట్రా బాబు వీడు బ్రెయిన్ ఎక్కడో ఉంది, వీడికి అరికాల్లో ఉంది అని అనిపించుకోకూడదు. మాట్లాడటం కూడా ఒక కళ, ఆర్ట్. చక్కగా మాట్లాడి ఆకట్టుకోవటం కూడా ఒక కళ. ఒక నిజంగా చెప్పాలంటే అది తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి చక్కటి జీన్స్ అయినా అవ్వాలి, లేకపోతే భగవద్దత్తమైనటువంటి వరమైనా అవ్వాలి, లేకపోతే మన తోటి స్నేహితుల సావాసం వలన అవ్వచ్చు, లేకపోతే మనం చదివే గ్రంథాల వల్ల, పుస్తకాలు అవ్వచ్చు, మనకు విద్య నేర్పే గురువుల వల్ల అవ్వచ్చు. కాబట్టి చక్కగా మాట్లాడుకుందాం, పోట్లాడుకోవద్దు. మాట మాట పెంచుకుందాం ఆత్మీయతతో కూడి, అంతే తప్ప రెచ్చిపోయే విధంగా మాట మాట పెంచుకుంటే తుంచుకోవాల్సి వస్తుంది. ఎంతటి స్నేహం అయినా సరే మళ్ళీ నిలబెట్టుకోలేం. ఒకసారి మాట జారి మరి తూటాల్లాంటి మాటలతో ఎదుటివాడి గుండెల్ని పేలిస్తే అది అతకదు కదా. అట్లాగే మన మాటలతో హృదయాల్ని విచ్ఛిన్నం చేయకూడదు. ఒకసారి విరిగిపోయిన మనస్సు, విరిగిపోయిన హృదయం అతకటం చాలా కష్టం. నువ్వు ఎన్ని సారీలైనా చెప్పు, ఎన్ని అపాలజీలైనా తీసుకో, కానీ ఆ మాట మాటగానే ఉంటుంది. ఎందుకు అంతవరకు తెచ్చుకోవటం? శుభ్రంగా కొంతమంది మేమేదో ప్లెయిన్గా మాట్లాడేస్తాం, ఉన్నది ఉన్నట్టు కక్కేస్తాం, ఉన్నది ఉన్నట్టు ఎదుటి వాళ్ళతో మాట్లాడేస్తాం అని అనుకుంటారు, గొప్పతనం అనుకుంటారు. కానీ ఎదుటి మనని హర్ట్ చేయకూడదండి, చాలా తప్పు. మంచి అయితే మైకులో చెప్పమన్నాడు, చెడైతే చెవిలో చెప్పమన్నాడు ఒక పెద్ద ఆయన. నువ్వు ఒక వ్యక్తి గురించి మంచితనం, అతని మంచితనాన్ని పొగడాలి, అతని మంచితనాన్ని, అతని ఔన్నత్యాన్ని పది మందికి తెలియజేయాలనుకుంటే మైకులో చెప్పు, ఎస్ మంచితనం ఇతనిలో ఉందని. అలాగే అతనిలో చెడు ప్రవర్తన, బ్యాడ్ క్యారెక్టర్, లేకపోతే అతని లోపం ఏదైనా ఉంటే ఫాల్ట్, అతని చెవిలో చెప్పు బ్రదర్. లేకపోతే ఒంటరిగా ఉన్నప్పుడు భుజం మీద చేసుకొని పక్కకి తీసుకెళ్ళి మీ ఇద్దరే ఉన్నప్పుడు చెప్పు, నీ మాట తీరులో ఇది మార్చుకో, లేకపోతే ఇలా ఉంటే బాగుంటుంది అని. అంతే తప్ప దాన్ని కూడా బోల్డ్గా పది మంది వినే విధంగా చెప్తే అతను హర్ట్ అవటం కాదు, నీకు దూరం అయిపోతాడు మిత్రమా. తస్మాత్ జాగ్రత్త. కాబట్టి మాటే మంత్రము, మాటే మనోహరం, మాటే ముగ్ధ మనోహర తారక మంత్రం, మాటే మహత్యం. సో మన మాట మన స్నేహాన్ని పెంచే విధంగా ఉండాలి, అంతే తప్ప స్నేహాన్ని దూరం చేసే విధంగా, బంధుత్వాలను దూరం చేసే విధంగా ఉండకూడదు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.